సో మీరు బయట 1500 రూపీస్ పెట్టి మనకి ఒక కార్గో ప్యాంట్ కొనుక్కుంటే అదే 1500 రూపీస్ తో మన mrbrand లో టూ ప్యాంట్స్ వస్తాయన్నమాట. అదే మనకి that means buy one get one offer లో వచ్చేస్తాయి. ఒక ప్యాంట్ వచ్చేసి మనకి 1500 రూపీస్ మీరు అక్కడ కొనుక్కునే బదులు మన దగ్గర టూ ప్యాంట్స్ వచ్చేస్తాయి అనమాట. సో దాన్నే మనము buy one get one offer లో పెట్టేసాం అనమాట. మీరు ఒక ప్యాంట్ కావాలన్నా ఒక ప్యాంట్ కూడా తీసుకోవచ్చు. 700 ప్లస్ షిప్పింగ్ యాడ్ అవుతుంది. అదే మనకి టూ ప్యాంట్స్ తీసుకుంటే మనకి జస్ట్ ఓన్లీ 1400 రూపీస్ కే వస్తుంది అండ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. Hi viewers and your KR family members, welcome back, your AK from Mr Brand. So ఇవాళ ఐటమ్ వచ్చేసి మనకి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు మనకి. సో యాక్చువల్ గా 6 మంత్స్ అగో నుంచి అడుగుతూనే ఉన్నారు మనకి cargo pants కావాలి, cargo pants కావాలని. సో cargo pants అయితే ఇవాళ వచ్చేసి మనకి చూడొచ్చు, 6 పాకెట్ cargo pants అనమాట. అండ్ వితౌట్ రిబ్ తో వచ్చాయి మనకి, వితౌట్ రిబ్ తో. సో కలర్స్ కూడా మనకి 5 to 5, 6, 7, 8 colours కాదు. సో దాదాపు మనకి 13 కలర్స్ లో ఉన్నాయంట. మనకి 30 సైజ్ నుంచి 36 సైజ్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి. ఆ ప్రోడక్ట్ ఇవాళ చూడబోతున్నాం. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది అయితే మన వీడియోని డైరెక్ట్ గా చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఒక లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. So please like this video. మీరు చేసే లైక్స్, మీరు చేసే కామెంట్స్ మాకు చాలా ఎంకరేజ్ గా అండ్ బూస్టింగ్ గా ఉంటాయి అనమాట. సో ఒక్క లైక్ చేయండి మా వీడియో కోసం అండ్ మన కోసం. Let us check the product. మనకి కలర్స్ అయితే మనకి 13 కలర్స్ లో ఉన్నాయన్నమాట. సో 13 కలర్స్ లో 30 సైజ్ నుంచి 36 సైజ్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి. సో మనకి ఫ్యాబ్రిక్ అయితే మనకి ట్విల్ కాటన్ లైక్రా వస్తుంది మనకి చూడొచ్చు. ఇది వచ్చి మనకి డీటెయిల్స్ అన్ని కూడా సూపర్ డ్రై బ్రాండ్ లో వస్తుంది అనమాట. చూడొచ్చు డీటెయిల్స్ కానీ కూడా. సో విస్ట్ కూడా మనకి ఎలాస్టిక్ కాదు, విస్ట్ కూడా మనకి నార్మల్ కాటన్ ప్యాంట్ విస్టే వస్తుంది మనకి విస్ట్. అండ్ కింద కూడా మనకి రిబ్ ఉండదు, నార్మల్ నారో ఫిట్ లోనే వస్తుంది. సో నారో ఫిట్ కార్గోస్ అయితే వచ్చేసాయి బ్రాండ్ లోకి. సో మీకు చూడొచ్చు మనకి పాకెట్ డీటెయిలింగ్స్ చూడొచ్చు మనకి 1 అండ్ ఇక్కడ ఒకటి 2 అండ్ 3 4 పాకెట్స్. సో ఇక్కడ మనకి జిప్ స్టైల్ కూడా ఇచ్చారు, మన కార్గోకి జిప్ స్టైల్ కూడా ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మనకి బ్యాక్ సైడ్ డీటెయిలింగ్స్ 2 పాకెట్స్ కి. సో 2 పాకెట్స్ డీటెయిలింగ్స్ అనమాట. సో టోటల్ మనకి 6 పాకెట్ వితౌట్ రిప్ తో cargo pants అయితే మన స్టోర్ కి వచ్చేసాయి. సో ఎలా బుక్ చేసుకోవాలో మీకు తెలుసు. మన యాప్ అయితే కొంచెం టెక్నికల్ ఇష్యూ ఉంది. సో మా డెవలపర్స్ దానికోసం ట్రై చేస్తున్నారు. మనకి సంక్రాంతి లోపు అవ్వచ్చు అనుకుంటున్నాను. కాకపోతే మా వాట్సాప్ నెంబర్స్ అయితే ఉన్నాయి మనకి. సో వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు కావాల్సిన ప్రోడక్ట్ అన్ని ఫొటోస్ అన్ని షేర్ చేస్తారు. సో డైరెక్ట్ వాట్సాప్లో మీరు ఆర్డర్ తీసుకోవచ్చు అనమాట. చూడొచ్చు one more colour. So colours అయితే మనకి చాలా ఉన్నాయి కాబట్టి వెంట వెంటనే చూపించేస్తాను. చూడొచ్చు మనకి ప్యారెట్ గ్రీన్ లో కూడా మనకి స్వెట్ టీ షర్ట్స్ లో కానీ హుడ్డీస్ లో కానీ అండ్ మనకి ఫ్యాన్సీ షర్ట్స్ లో కానీ చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది. సో వెంటనే బుక్ చేసుకోండి. బయట ఒక్కొక్కటి మనకి 1500 రూపీస్ తక్కువ సేల్ చేయరు. సో 1500 నుంచి 2000 వరకు ఉంటుంది మనకి ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ. అండ్ మన థీమ్ మీకు తెలిసిందే, ఫ్యాక్టరీ టు కస్టమర్ ప్రైస్ అనమాట. సో సింగిల్ ఐటమ్ వచ్చేసి మనకి జస్ట్ ఓన్లీ 700 రూపీస్ మాత్రమే వస్తుంది. సో 700 రూపీస్ మాత్రమే అంటే జస్ట్ 50% డిస్కౌంట్ తో వచ్చేస్తాయి అనమాట. సో కలర్స్ అయితే మనకి 13 కలర్స్ ఉన్నాయి. సో మనకి బై 2 కార్గోస్ మనకి 1400 వస్తుంది అండ్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అనమాట. ఒక కార్గోకి అయితే మనకి 700 ప్లస్ 80 రూపీస్ షిప్పింగ్ యాడ్ అవుతుంది. అదే మనకు 2 కార్గోస్ తీసుకున్నారంటే మనకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అనమాట, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. చూడొచ్చు కలర్స్ అయితే మనకి.
సో వెంటనే మా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి హ్యాండ్ మెసేజ్ చేసి మీకు కావాల్సిన పాటు ఇంకా షర్ట్స్ ఉన్నాయి మనకి 1003 షర్ట్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మనకి రే ర్యాబిట్లో షర్ట్స్ ఉన్నాయి అండ్ టామీలో షర్ట్స్ ఉన్నాయి. సో జీన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అవి ఏవి కావాలో ప్రోడక్ట్స్ అన్ని కూడా మీకు షేర్ చేస్తారు, అవన్నీ మీరు బుక్ చేసేసుకోవచ్చు. సింగిల్ ఐటమ్కి అయితే మనకి షిప్పింగ్ ఛార్జ్ యాడ్ అవుతుంది. ఆర్డర్ అబౌట్ 2000 ఉంటే మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది అనమాట. సో ఎక్స్ట్రా 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది మన సంక్రాంతి ఆఫర్ కింద. సో అవన్నీ కూడా మా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ డీటెయిల్స్ గా మీకు క్లియర్ చేస్తారు. మన దగ్గర ఫెంటాస్టిక్ కలర్, లైట్ కలర్స్ లో కూడా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. అండ్ చూడొచ్చు ఇంకొక కలర్ మనకి. సో మిలిటరీ గ్రీన్ లో డిఫరెంట్ కలర్ అనమాట. సో మిలిటరీ గ్రీన్ లో డిఫరెంట్ కలర్స్. సో ఇవన్నీ కూడా కలర్స్ అయితే ఉన్నాయి, 13 కలర్స్. సో మొత్తం మా వాట్సాప్ నెంబర్స్ కి హ్యాండ్ మెసేజ్ చేయండి, మీకు కలర్స్ అన్ని కూడా షేర్ చేసేస్తారు. ఇలాంటి మరిన్ని ప్రోడక్ట్స్ కోసం అండ్ ఇంకా మరి సంక్రాంతికి మంచి మంచి ప్రోడక్ట్స్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Each cargo pant just only 700 rupees మాత్రమే. అది మన customer price, factory to customer price అనమాట. సో మీరు బయట ఎంత లేదు కూడా మాక్సిమం 1100 ఉంటుంది. అండ్ ఇంకా మనకి కొన్ని స్టోర్స్ లో 2000 రూపీస్, 1800 రూపీస్ లో సేల్ చేస్తారు. మన దగ్గర వచ్చేసి ఓన్లీ 700 రూపీస్ మాత్రమే. ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దండి. Like this video. Thank you for watching. Yours AK.